శ్రీ సంత సేవాలాల్ దీక్షాభూమి కొత్తపల్లి ప్రేమ్ సింగ్ మహారాజ్ గారి యొక్క ఆధ్వర్యంలో మరి 6వ తేదీ నుండి 12వ తేదీ వరకు మరి జాతర కార్యక్రమం. మరి ఈ సందర్భంగా మా దీక్షా గురు ప్రేమ్ సింగ్ మహారాజ్ గారి యొక్క ఆధ్వర్యంలో మరి పోస్టర్ విడుదల చేయడం జరిగింది. కొత్తపల్లి హెచ్ దీక్షా భూమి మరి గత 1978వ సంవత్సరం నుండి ప్రతి ఏటా కూడా దీక్షా మిలన్ దివస్ జనవరి 11 నాడు ప్రేమ్ సింగ్ మహారాజ్ గారి యొక్క గురువు, మా బంజారాల గురువు బాపు రామరావు మహారాజ్, వారిద్దరు కూడా మిలన్ కలిసిన రోజు. మరి ఆ రోజున దీక్షా మిలన్‌గా కొత్తపల్లి హెచ్‌లో మరి భోగ్ భండార్ కార్యక్రమం, అందులో భాగంగా తెలంగాణ రాష్ట్రంతో పాటు అనేక రాష్ట్రాల నుండి బంజారా సోదరులు ఇక్కడ వచ్చేసి భోగ్ భండార్ కార్యక్రమంలో పాల్గొంటారు. మరి అదేవిధంగా జాతరలలో మా బంజారా సమాజానికి సంబంధించిన సంస్కృతి, సాంప్రదాయం, బంజారాల ఆచారం, మరి ఈ విధంగా బాపు ప్రేమ్ సింగ్ మహారాజ్ గారి యొక్క ప్రవచనాలు, ప్రేమ్ సింగ్ మహారాజ్ గారి యొక్క ఆశీస్సులు, మరి బంజారా సోదరులు దాదాపు ఇక్కడ 50,000 భక్తులు వచ్చేసి మరి దర్శనం తీసుకుంటా ఉన్నారు. మరి ఈ సంవత్సరం కూడా ఏదైతే బంజారాల దీక్ష భూమి తెలంగాణ రాష్ట్రంలో, యావత్ భారతదేశంలో మరి ఎక్కడ లేని విధంగా బంజారా సోదరులకు ఇది వేదిక. ఏదైతే బంజారా సోదరులు మా గురువైన సేవాలాల్ మహారాజ్ గారి యొక్క దీక్షను ఇక్కడనే తీసుకుంటారు. ప్రేమ్ సింగ్ మహారాజ్ గారి యొక్క వారు మొదలుపెట్టిన, తలపెట్టిన మా యొక్క సమాజ యొక్క సంస్కృతిని, బంజారాల యొక్క సేవాలాల్ మహారాజ్ యొక్క దీక్షను మరి వారి చేతుల మీదుగా ఇక్కడి నుండే ప్రారంభమైంది. కాబట్టి ఈరోజు తెలంగాణతో పాటు భారతదేశంలో ఈరోజు సేవాలాల్ దీక్ష మరి అందరూ కూడా తీసుకుంటున్నారని అంటే 41 రోజులు పవిత్రంగా సేవాలాల్ మహారాజ్ గారి యొక్క దీక్షను తీసుకొని మరి ఆశీస్సులు తీసుకోవడం జరుగుతుంది. దీనికి కారణం, కర్త, క్రియ మరి అన్ని కూడా బాపు ప్రేమ్ సింగ్ మహారాజ్. మరి వారి యొక్క ఆశీస్సులతో పాటు ఈ కొత్తపల్లి దీక్షా భూమితో పాటు మా బంజారాల యొక్క తండలలో ప్రతి తండలకు వెళ్ళేసి మరి ఆ తండలలో సేవాలాల్ మహారాజ్ గారి యొక్క మందిరం కావచ్చు, జగదంబ గారి యొక్క మందిరం కావచ్చు, బాపు రామరావు మహారాజ్ గారి యొక్క మందిరం, మరి అనేక తండలలో చైతన్యపరిచి దైవ మార్గంలో తీసుకెళ్తున్న ప్రేమ్ సింగ్ మహారాజ్. మరి ఆ సందర్భంలో ఈ సంవత్సరం బంజారా సోదరులందరూ కూడా కలిసి ఈ యొక్క జాతరను పెద్ద ఎత్తున జరుపుకొని 11వ తేదీ నాడు మరి అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, బంజారా సోదరులు కావచ్చు, 11వ తేదీ నాడు మరి కొత్తపల్లి హెచ్లో మరి ప్రజా దర్బార్, మరి అందులో భాగంగా గురు ప్రేమ్ సింగ్ మహారాజ్ గారి యొక్క ఆశీస్సులు, గురు ప్రేమ్ సింగ్ మహారాజ్ గారి యొక్క ప్రవచనాలు, ప్రజాప్రతినిధుల యొక్క మరి వారి యొక్క మాటలు కావచ్చు, 11వ తేదీ నాడు 11 గంటలకు మరి కార్యక్రమం మొదలుపెట్టిన తర్వాత మరి అదే విధంగా 1 గంటకు బాపు ప్రేమ్ సింగ్ మహారాజ్ గారి యొక్క ఆధ్వర్యంలో భోగ్ భండార్ కార్యక్రమం కూడా ఉంటుంది. కాబట్టి ఈ సందర్భంగా నా తరపున ఆదిలాబాద్ జిల్లా పరిషత్ చైర్మన్ రాఠోడ్ జనార్దన్ నా తరపున మరి ప్రత్యేకంగా ఆదిలాబాద్ జిల్లా, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా బంజారా సోదరులతో పాటు యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బంజారా సోదరులు కావచ్చు, వివిధ రాష్ట్రాల్లో ఉన్న బంజారా సోదరులు మరి కార్యక్రమానికి విచ్చేసి మరి అందరూ కూడా విజయవంతం చేసి సేవాలాల్ మహారాజ్, జగదంబాదేవి గారి యొక్క ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా మరి ప్రత్యేకంగా పేరు పేరున మనవి చేస్తూ, మరి ఈ కార్యక్రమానికి ప్రజాప్రతినిధులు, బంజారా సోదరులతో పాటు ఆదివాసీ మా సోదరులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. దాంతో పాటు ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి ప్రతి సంవత్సరం కూడా విచ్చేస్తా ఉన్నారు. ఈ కార్యక్రమంలో మా హనుమంతరావు గారు మరి ఇక్కడే ఉన్నారు. మరి దాంతో పాటు నారాయణ నాయక్ గారు, రెడ్డి నాయక్ గారు, రమేష్ రాఠోడ్ గారు, రామేశ్వర్ గారు, ఠాకూర్ నాయక్ గారు, సురేష్ ఆడే గారు, మరి దాంతో పాటు మిగతా మరి అందరూ కూడా ఈ కార్యక్రమానికి పాల్గొనడం జరిగింది. మా విష్ణు సర్పంచ్ రాఠోడ్ గారు, మరి దాంతో పాటు మరి అనేక బంజారా సోదరులు ఈ కార్యక్రమాల్లో పాల్గొని, మా నారాయణ నాయక్ గారు దీనికి కూడా ఆరు కార్యదర్శిగా, అధ్యక్షులుగా మా రెడ్డి నాయక్ గారు ఉన్నారు కాబట్టి ఈ కార్యక్రమానికి ముందుకు తీసుకెళ్తారు. కాబట్టి తప్పకుండా బంజారా సోదరులు అందరూ కూడా మరి ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలి. ఎందుకంటే బంజారాలదే కాశీ పోరాగడ అయితే రెండవ కాశీ కొత్తపల్లి హెచ్. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా బంజారా సోదరులు వచ్చి మరి ఏదైతే సేవాలాల్ మహారాజ్ గారి యొక్క ఆశీస్సులు కావచ్చు, బాపు రామరావు మహారాజ్ గారి యొక్క ఆశీస్సులు కావచ్చు, మరి అదే విధంగా జగదంబ దేవి గారి యొక్క ఆశీస్సులు కావచ్చు, దాంతో పాటు గురు ప్రేమ్ సింగ్ మహారాజ్ గారి యొక్క ఆశీస్సులు తీసుకొని మరి అందరూ కూడా తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. జై సేవాలాల్.